నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఏంటి దారుణం చూడండి. ఈడు ఈరోజు నోరు ఇప్పట్లా నోరు పడిపోయింది, ఇది పక్షవాతం వచ్చింది వీడికి. ఇప్పుడు నోరు కదలట్లేదు. కానీ వీడి పేరు కొడాలి నాని. వీడు ఒకప్పుడు మాట్లాడిన మాటలు చూడండి. వీడి మీద ఎందుకు జాలి పడాలి? వీడి మీద ఎందుకు కేసులు పెట్టకూడదు? వీడిని నేల మీద వేసి ఎందుకు తొక్కేయకూడదు? ఎందుకు వీడిని పోలీస్ స్టేషన్లో వేసి చితగ్గొట్టేయకూడదు? ఈ మాటలన్నీ ప్రజలు మాట్లాడుతున్న కారణం చూడండి, ఒకసారి వినిపిస్తాను.
ఏళ్ల వయసు వచ్చింది, 23 సీట్లు వచ్చినాయి. కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చీత్కారాన్ని పొంది ఈ బతుకు కన్నా ఆ చావు 1000 రెట్లు బెటర్ అని చెప్పారు.
చావు కంటే బతుకు 1000 రెట్లు నయం అని చెప్పి ఈ సన్నాసి చంద్రబాబు గారిని అంటున్నాడంటే ఈయన ఎందుకు కాళ్ళ కింద వేసి తొక్కకూడదండి? ఇవాళ ఎందుకు జాలిపడాలి వీడి మీద?
నేను ఒకటి చెప్తాను.
పేర్ని నానిగాడు ఎందుకు పత్తిత్తు మాటలు చెప్తున్నాడు ఇవాళ వచ్చి మీడియా ముందుకు వచ్చి?
నేను పేర్ని నాని గారి గురించి, కొడాలి నాని గారి గురించి ఒకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఊరకుక్కలు మొరగుతూ ఉంటాయి. అట్టని చెప్పి కుక్క దగ్గరికి పోయి మనం కరిపించుకుంటామా? కరిపించుకోలేం కదా. వీళ్ళు అలాంటి వాళ్ళు. ఎందుకంటే ఇంకా ఘోరమైన పదాలు నేను వాడలేను, ఎందుకంటే అంతకంటే దిగజారిపోయిన వ్యక్తిత్వం వాళ్ళది. ఎందుకంటే వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది ఎవరు? కొడాలి నానికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కాదా? చంద్రబాబు నాయుడు గారు కదా.
ఎస్
తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తి ఇతను. ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడాలా? ప్రజలు 4 సార్లు జాలిపడి చూశారు. ఈసారి ఎంతటితో ఓడించారు? 50,000తో ఓడించారు.
ఎస్
50,000 ఓట్లతో ఓడిపోయింటే ఘోర ఓటమి. 4 సార్లు గెలిచాడు, 2 సార్లు తెలుగుదేశం పార్టీ పైన గెలిచాడు, తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచాడు, 2 సార్లు తెలుగుదేశం పార్టీ పైన గెలిచాడు. ఏమన్నా ఆ 2 సార్లు కూడా గెలవడానికి కారణాలు ఏంటి? ఒకసారి జస్ట్ మెజారిటీ గెలిచాడు, ఇంకొకసారి గాల్లో గెలిచాడు. ఏంటంటే ఏవేవో చెప్పాడు అబద్ధాలు. అధికారం వచ్చిన తర్వాత నిజబుద్ధి బయటపడింది, వక్రబుద్ధి బయటపడింది. తనకు రాజకీయ భవిష్యత్తునిచ్చిన కుటుంబాన్ని నోరేసుకొని అరిచాడు, ఈ విధంగా మాట్లాడాడు. ఈరోజు ప్రజలు నిన్ను 50,000తో ఓడించారు కదా, నువ్వు అంటున్నావు కదా కొడుకుని గెలిపించుకోలేదు ఏవేవో అని చెప్పి. రాజకీయాల్లో గెలుపోవటం సహజం, అది మేము హుందాతనంగా స్వీకరిస్తాం, అది ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా. నువ్వు అంత మాట్లాడావు కదా, ఈరోజు 50,000 ఓట్లతో నిన్ను ప్రజలు చీకొట్టారు కదా కొడాలి నాని, మొహం ఎలా పెట్టుకొని తిరుగుతున్నావు? నువ్వు చావు గురించి మాట్లాడావు, ఈరోజు నువ్వు అదే రివర్స్లో చేసుకొని నీకు మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకో. ఎందుకంటున్నానంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని కేసులు పెట్టచ్చు కదంటే, నేను ఒకటి చెప్తా, బురద ఉంటుంది, ఆ బురదలోకి వెళ్తే మన పైన బురదే పడుతుంది, దాంట్లో రాయి వేస్తే. అలాంటి బురద చంద్రబాబు నాయుడు గారు దగ్గర చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఆయనకు ఒక లక్ష్యం ఉంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. నాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది కక్ష సాధింపుకు కాదు, నేను నా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి నా ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ భవిష్యత్తుకి ఒక భరోసా ఇవ్వాలి, అది నా పైన ఉండే బాధ్యత. ఏంటంటే ఇలాంటి కుక్కలు మురుగుతూనే ఉంటాయి, అవి మనం పట్టించుకోకూడదు. 164 స్థానాలు ఇచ్చారు, 93% సీట్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అభివృద్ధి చేస్తామని, సంక్షేమ ఫలాలు అందిస్తామని. ఇలాంటి కక్ష సాధింపు రాజకీయాల కోసం కాదు. ఇలాంటి వాళ్ళు కాలం చూసుకుంటుంది, కాలం చూసుకుంటుంది, కాలం చూసుకుంటుంది.
కక్ష సాధింపు రాజకీయాలు మనం చేయక్కర్లా. 60,000 ఓట్లు తేడాతో ఓడిపోయాడు కదా, చచ్చిపోవాలి కదా. ఇప్పుడు ఆడి కూడా ఆడి మాటల ప్రకారమే వాడే చచ్చిపోవాలి.
అంటే అదే అండి నేను చెప్పేది, ఆయన విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నాం.
ఓకే,
అంత మెజారిటీతో ఓడిపోయాడు కదా, ఘోర ఓటమి కదా. నువ్వు ఎవరైతే గెలిపించుకోలేరన్నావో ఆ వ్యక్తి 93,000 ఓట్ల మెజారిటీతో తొలిసారి గెలిచి శాసనసభలో అడుగుపెట్టాడు.
40 సంవత్సరాల తర్వాత మంగళగిరిలో.
అది ఎప్పుడు గెలవని నియోజకవర్గాన్ని గెలిపించి కంచుకోటగా మార్చి ఈరోజు కూర్చున్నాడు. నువ్వు నీ జీవితంలో 4 సార్లు ఎమ్మెల్యే కదా, ఒక్కసారన్నా అంత మెజారిటీ వచ్చిందా? ఒక్కసారన్నా అంత మెజారిటీ వచ్చిందా? సూటిగా అడుగుతూ ఉన్నాం, తెచ్చుకోలేకపోయావు. ప్రజానాయకుడు. ఇంకొకటి, నువ్వు గెలిపించుకోలేడన్నావు, ఆయన గెలవడం కాదు, 164 మందిని గెలిపించుకొని శాసనసభలో అడుగుపెట్టాడు. చరిత్ర గుర్తుపెట్టుకో. నువ్వు 100 జన్మలెత్తినా ఆయన కాలి గోటుకు సరిపో. కొండను చూసి కుక్క మురిగితే కొండకు చేట కాదు కదా. ఆ విధంగా ఈరోజు ఇలాంటి కుక్కలు ఎన్ని మురిగినా ఏం లేదు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి వ్యక్తిత్వం ఉండే వాళ్ళని ప్రజలు సహించరు. ఎందుకంటే ఈరోజు ఆయన ఓటమి చూస్తే ప్రజలు లాగిపెట్టి కొట్టారు. ఇంకా వీళ్ళు మారకుండా బయటకు వచ్చి మాట్లాడితే ఇంకా వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు చీకొట్టేశారు, ఇంకా వీళ్ళు అవసరం లేదు, రాజకీయాలు కాన్ఫిడెంట్ ప్రజలు తేల్చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా 50,000 ఓట్లతో ఓడించారు. ఇంకా అతనికి మీరు అన్నట్టు ఆయన ఏమైనా చేసుకోవచ్చు, అలాంటి వ్యక్తిత్వం ఆయనది.
ఎస్,
ఎందుకంటే ప్రజలు క్లారిటీగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు క్లారిటీగా ఉన్నారు. ఈరోజు అలాంటి విశ్వాసం లేని కుక్కలు రేపు ఎవరి గురించైనా మాట్లాడతాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడినా ఆశ్చర్యపోనవసరం లేదు. రేపు వాళ్ళకి ఎవరైనా బిస్కెట్లు వేసి తిట్టమంటే తిడతారు. అది వీళ్ళ చరిత్ర.
భారతిరెడ్డిని కూడా తిడతాడు.
ఖచ్చితంగా తిడతాడు.
తిట్టమంటే ఎందుకు తిట్టడు? ఆడి మొఖాన్ని ఒక 2 లక్షలు పడేస్తే భారతిరెడ్డిని తిట్టరంటే తిట్టేస్తాడు ఆడు.
అలాంటి వాళ్ళు గురించి మనం కూడా చర్చించుకోవడం అనవసరం. ఎందుకంటే ప్రజలు క్లారిటీగా ఇచ్చారు మ్యాండేట్. మన పైన ఉండేది ఒకటే, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేయాలి. చంద్రబాబు నాయుడు గారు అది మాత్రమే చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కాదు ఎప్పటికీ కక్ష సాధింపు చేయదు. తెలుగుదేశం పార్టీ ముందున్న లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం. ప్రజలందరినీ అభివృద్ధి చేయాలి, అదేవిధంగా సంక్షేమ ఫలాలు అందించాలి, వాళ్ళ జీవన ప్రమాణాలని పెంచాలి, రాష్ట్రంలో ఉండే రీసోర్సెస్ను ఉపయోగించుకొని రాష్ట్రాన్ని నెంబర్ 1గా నిలబెట్టాలి. అదేవిధంగా రాష్ట్రాన్ని భవిష్యత్ తరాలకి ఒక మంచి రాష్ట్రాన్ని అందించాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఆ విధంగానే పనిచేస్తారు. ఆయన మంత్రివర్గంలో ఉండే ప్రతి మంత్రి ఆయన విధానాలకు తగ్గట్టుగా, ప్రజలకు తగ్గట్టుగా ప్రజా పరిపాలన అందిస్తారు. అదేవిధంగా ఇది పేద ప్రజల ప్రభుత్వం, ఖచ్చితంగా పేదవాడికి న్యాయం చేయడానికి ఈ తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు కట్టుబడి ఉంది. ఇలాంటి నీతిమాలిన కుక్కలు, జాతి లేని కుక్కల గురించి పట్టించుకోరు. ఇలాంటి వాళ్ళు ప్రజలు చీకొట్టేశారు, ప్రజలు వాళ్ళ స్థానం ఏంటో చూపించారు. వీళ్ళు ఇంకొక 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా శాసనసభ్యులుగా గెలిచే అవకాశాలు లేదు. ఎందుకంటే వీళ్ళని చూయేశారు ఒకసారి ఇచ్చి, ఇంకా భవిష్యత్తులో అవకాశం లేరు. ఒక అవకాశం అయిపోయింది. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే కంటిన్యూ అయ్యి మా రాష్ట్రం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాను. ఇలాంటి వాళ్ళ కాలం సమాధానం చెప్తుంది.
ఓకే
ఎందుకంటే అన్నం పెట్టినోడినే, నువ్వు కష్టాల్లో ఉండేటప్పుడు తీసుకొని వచ్చి నీకు అన్నం పెట్టి నీకు ఒక భవిష్యత్తుని ఇచ్చినోడినే అతను అన్నం తింటూ ఉంటే కాలుతో దంతే ఎంత పాపమో దాన్ని మించిన పాపం వీళ్ళు చేశారు. ఖచ్చితంగా కాలం అనేది సమాధానం చెప్తుంది.
ఓకే అండి, thank you అండి.
Thank you.